ఏదైతే పోలవరానికి సంబంధించి విదేశీ నిపుణులు వచ్చారు, తేల్చేస్తారు జగన్ జాతకము అని చెప్పేసి ఇంతకుముందు తెలుగుదేశం అనుకూల పత్రికలు రాసింది. అది కాస్త రివర్స్ అయినందుకు అనుకుంటా ఈనాడు జ్యోతి టచ్ చేయలేదు. మరి రేపేమన్నా వేరే కోణంలో రాస్తారేమో తెలియదు. సాక్షి అయితే ఆధారాలతో ఓ పాయింట్ రాసుకొచ్చింది, అందులో ఆ నివేదిక కాపీలు సంపాదించింది. ఈ నివేదిక ప్రకారం ఏంటయ్యా అంటే ఏదైతే గోదావరి ప్రవాహాన్ని మళ్లించేలా స్పిల్వే స్పిల్ ఛానల్ పూర్తి చేయకుండానే ప్రధాన డ్యాం పునాది డయాఫ్రమ్ వాళ్ళు పూర్తి చేసి చారిత్రక తప్పిదం చేశారని విదేశీ నిపుణుల నివేదిక ఆక్షేపించింది. గోదావరికి అడ్డంగా 2016 డిసెంబర్ నుంచి 2017 జూలై వరకు 1.006 మీటర్లు, 2017 డిసెంబర్ నుంచి 2018 జూన్ వరకు 390.6 మీటర్ల పొడవున మొత్తం 1.396 మీటర్ల మేర ప్రధాన ECRF dam gap 2లో డయాఫ్రమ్ వాల్ని నిర్మించారని పేర్కొంది. అయితే నదీ ప్రవాహాన్ని పూర్తి స్థాయిలో మళ్లించేలా స్పిల్వే స్పిల్ ఛానల్ని పూర్తి